నాగురమ్మ వచ్చి. నాగురు మామ చూడు.
అన్నా, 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 అన్నా. నా సల్మాన్ ఖాన్ హెయిర్ స్టైల్.
అర్థం కాలేదు.
నిన్న కూడా ఉందమ్మా వాడికి.
నీకు రా చెత్త కనపడాలా?
బ్రో, వెనక్కి రా బ్రో.
నిన్నులే వస్తుంది, వస్తుంది. మమ్మ, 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 మమ్మ.
నా మధ్యలో పోద్దన్నా, వీడియోలు రావు. ఇది కావునా లైవ్
ఆడుకుంటాను అప్పటి నుంచి.
వస్తాను, పెండింగ్ ఉన్నాయి.
అడ్డం పోతున్నారు. ఆడ కూడా ట్రాఫిక్ జామ్ అవుతుంది. యూటర్న్, ఈ మూడు క్రాసులు కలిపి ఒక యూటర్న్ ఇస్తే బాగుంటుంది.
మధ్యలోనా?
మధ్యలో కానీ ఎక్కడైనా సరే, ఆ క్రాస్, ఏ cross, next cross, U turn.
లేదని చెప్పి సచివాలయానికి లెటర్ పంపించినారు సార్. మళ్ళీ మేము అది క్యాన్సిల్ చేయించి మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా అప్లై చేసుకున్నాం సార్. హాస్పిటల్కి వెళ్తే ఆపరేషన్ చేసేది కాదు.
అక్క, మీరు కొంచెం వెనక్కి జరగండి.
కాదు, పింఛన్ పెట్టుకోండి, సదరం పెట్టుకోండి అన్నారు. అవును సార్. నరాలు కట్ అయిపోయినాయి సార్.
యాడుంటావు నువ్వు?
కొంచెం, కొంచెం.
ఫోటో తీసుకో.
బాబాయ్.
యాడన్నా రాని.
సార్, మీరే వెళ్తున్నా, మళ్ళీ ఒకసారి నేను చెప్పాలి. నువ్వే చెప్పచ్చు.
ఉన్నీలే, ఉన్నీలే. నాకు ప్రూఫ్కి బాగుంటుంది. ప్రూఫ్కి బాగుంటుంది అంటున్నా. కమలన్న, కమలన్న.
ఏం పెద్ద సమస్య చెప్పాలా? పెన్షన్ రావట్లేదా? పెద్దకి వస్తుందంట కదా.
ఆపే ఆపే మామ. భయ్, వెనక్కి రాని భయ్. నా మురళి, నా ఫోన్ వస్తుంది.
సర్టిఫికేట్ ఇచ్చినాడా?
అక్కడ నుండి మళ్ళీ నీకు సర్టిఫికేట్ ఏమన్నా వచ్చిందా? ఇంటికి వచ్చిందా సర్టిఫికేట్? ఎంత వచ్చింది?
మళ్ళీ తెచ్చి. అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమం 39వ డివిజన్లో చేపట్టడం జరిగింది. ప్రతి నెల 10 రోజులు ఈ ప్రోగ్రాం జరుగుతుంది అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో. నాతో పాటు కొత్తగా వచ్చినటువంటి మా మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే ఈ ఇంజనీరింగ్ విభాగం అంతా రావడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఈ డివిజన్లో గతంలో ఒక మేజర్ రోడ్డు చాలాసార్లు శాంక్షన్ చేసి క్యాన్సిల్ చేయడం చాలాసార్లు చేయడం జరిగింది. ఇప్పుడు కానీ టెండర్లు అయిపోయినాయి. కొద్ది రోజుల్లోనే ఒక 1 వీక్ 10 డేస్లోనే ఇది కానీ భూమి పూజ జరుగుతుందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే హౌసింగ్ చాలా మేజర్ ప్రాబ్లం ఉంది. చాలా వరకు మాకు ఇల్లు కావాలని చెప్పేసి అడుగుతున్నారు. ఇదంతా స్లమ్ కాలనీ. మా కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాను. ఇవి కానీ హౌసింగ్ కానీ వీలైనంత తొందరగా కంప్లీట్ చేసి ఇస్తామని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే చిన్న చిన్న మౌలిక సదుపాయాలు ఇక్కడ పెండింగ్ ఉన్నాయి, లైక్ డ్రైన్ క్లీనింగ్ కానీ ఇట్లాంటివి ప్రాబ్లం ఉన్నాయి. ఇవి కానీ తొందరగా క్లియర్ చేసేసి ఇస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి 39వ డివిజన్లో ఏదైతే పురపాలక సంఘానికి సంబంధించి నగరపాలక సంస్థలో ఉన్న హౌసెస్ అన్నీ కూడా కవర్ చేసుకుంటూ మీ ఇంటికి మీ ప్రజాప్రతినిధి అనే కార్యక్రమంలో భాగంగా పురపాలక సంఘ సిబ్బంది అంతా కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఏదైతే శానిటేషన్కి సంబంధించి కానీ, వాటర్ సప్లైకి సంబంధించి కానీ, అదేవిధంగా స్ట్రీట్ లైట్కి సంబంధించి కానీ, ఇంకా హౌసింగ్ కానీ, ఇండివిజువల్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో హౌసింగ్ కానీ, అదేవిధంగా పెన్షన్స్ కానీ, ఇట్లా సామాజిక పెన్షన్లో ఏదైనా ఇబ్బందులు ఉన్నా కానీ రిప్రజెంటేషన్స్ ఏమైనా ఉంటే సంబంధిత అధికారుల ద్వారా అవి పరిష్కారానికి అయ్యే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాము. ఈ కార్యక్రమంలోనే ఇంజనీరింగ్ విభాగంలో పనిచేసే హైయెస్ట్ అథారిటీ నుంచి, ఎగ్జిక్యూటివ్ అథారిటీ నుంచి, హెల్త్ సెక్షన్కి సంబంధించి, పబ్లిక్ హెల్త్ సెక్షన్కి సంబంధించి ఎంహెచ్ఓ, అదేవిధంగా సెక్రటేరియట్కి సంబంధించిన సిబ్బంది ఉన్నారు. ఎమ్యూనిటీ సెక్రటరీ కానీ, శానిటేషన్ సెక్రటరీ కానీ, అలాగే హౌసింగ్కి సంబంధించిన వాళ్ళు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, వీళ్ళందరూ ఒక కోఆర్డినేషన్ తోటి వస్తారు. కాబట్టి సమస్య ఏదైనా కోఆర్డినేషన్ లోపాలు ఉన్నట్టే ఒక డిపార్ట్మెంట్ నుంచి ఇంకో డిపార్ట్మెంట్కి అప్పటికప్పుడు పరిష్కారం చేసుకునే విధంగా ప్రజలకి ప్రభుత్వాన్ని, అదేవిధంగా మన చీఫ్ మినిస్టర్ గారి లక్ష్యం ఏదైతే ఉందో, గుడ్ గవర్నెన్స్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చే భాగంలో ఈ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ కూడా పెట్టుకోవడం జరుగుతుందని మనం చేస్తున్నాము. ఇది ఈ కొనసాగింపులో భాగంగా పురపాలక సంఘ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రాపర్గా ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తామని మనం చేస్తున్నాం.